హాయ్ అండి, నమస్తే. Welcome to Shirin Jute World. నేను మీ దుర్గానండి. గులాబీలు వర్షాకాలం అయితే వచ్చేసింది కదండి. గులాబీలు ఇలా మనకి గుత్తులు గుత్తులుగా రావాలి అంటే నేను సమ్మర్ అయిపోయిన తర్వాత అండి మొక్కలు మొత్తాన్ని ఇలాగ మొత్తానికి కట్ చేసేసేసానండి. కట్ చేసిన తర్వాత ఇంకా నేను రోజు కోసేస్తూనే ఉన్నాను. ఇలా మొగ్గలు అయితే కనుక గుత్తులు గుత్తులుగా రావటం అయితే జరుగుతుంది, పుయ్యటం అయితే కూడా జరుగుతుందన్నమాట. ఇలా మనం మొక్కని పువ్వులు అయిపోయిన తర్వాత మొత్తం ఇలా కట్ చేసేసేసుకోవాలండి. మొత్తం ఇలా కట్ చేసేసిన తర్వాత చక్కగా అయితే ఇలా గుత్తులు గుత్తులుగా మళ్ళీ చిగురులతో పాటు మొగ్గలు అయితే పువ్వులు మొగ్గలు రావటం జరుగుతుంది అన్నమాట. అలాగే చూసారా ఈ చెట్టు కూడానండి, ఈ చెట్టు కూడా ఇట్లాగే అనమాట. మొత్తం కట్ చేసేసేసాను. అలా కట్ చేసిన చెట్టుకి ఇదిగోండి ఇలా గుత్తులు గుత్తులుగా చిగురులతో పాటు ఇలా మొగ్గలు కూడానండి, ఇలా గుత్తులు గుత్తులుగా మొగ్గలు పువ్వులు రావటం జరుగుతుంది మాట. ఎప్పటికప్పుడు ఈ పువ్వులు అయిపోగానే మళ్ళీ కట్ చేసేస్తానండి. ఇక్కడ వరకు నేను కట్ చేసేస్తే చక్కగా చిగురు వచ్చి ఆ చిగురుతో పాటు ఇలా చిగురులు వస్తే చిగురులతో పాటు గులాబీలు అనేది మొగ్గలు వచ్చి మొగ్గలల్లా పువ్వులు రావటం జరుగుతుందండి. ఈ చెట్టును కూడా అలా కొమ్మలు పువ్వులు అయిపోగానే కట్ చేసేస్తానండి. ఆ కట్ చేసిన దానికి ఇలా చిగుర్లు అయితే వచ్చి చక్కగా ఇట్లా చిగుర్లు వస్తున్నాయి కదండి. ఈ చిగుర్లు రావటమే గులాబీ చెట్టుకి మొగ్గలు అనేది రావటం జరుగుతుందన్నమాట. ఇలా చిగురులతో పాటే గులాబీ చెట్టు మొగ్గలు అయితే రావటం జరుగుతుంది. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లే అయితే కనుక మా షిరిన్ జూట్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మేము పెట్టే నోటిఫికేషన్స్ అనేది మీకు రెగ్యులర్గా రావటం అయితే జరుగుతుంది. Please like, share, subscribe.